నమస్తే, welcome to Popcorn TV. Big బాస్లో రెమ్యూనరేషన్స్ అండ్ అసలు తనూజ గెలవకపోవడానికి కారణాలు ఏంటి అనే విషయాలపైన మన హేమసుందర్ సీనియర్ జర్నలిస్ట్ని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, తనూజ గెలవకపోవడానికి అసలు రీజన్స్ ఏంటి సార్? అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా వరకు తనే గెలుస్తుంది అని అనుకున్నారు, సో తను విన్ అవ్వలేదు. కానీ రెమ్యూనరేషన్స్ పరంగా kalyan padala కంటే తనకే ఎక్కువ రెమ్యూనరేషన్స్ వచ్చాయన్నది ఒక వార్త వినపడుతుంది. సో దీని మీద మీరేమంటారు సార్?
వచ్చిన మాట వాస్తవం. ఎందుకంటే ఆవిడకి దాదాపు 38 lakhs దాకా వచ్చింది అంటున్నారు.
ఓకే.
ఆయనకు వచ్చింది 35 lakhs prize money వచ్చింది. మరి దాంతోపాటు విక్టోరిస్ కారు, మారుతి కారు ఇచ్చారు అతనికి. తర్వాత వారానికి అతనికి ఇచ్చేది 70,000 రూపాయలు అయితే ఈవిడికి వచ్చేది 2.5 లక్షల రూపాయలు.
ఓ
అలా లెక్కేసినప్పుడు మరి 15 వారాల పాటు హౌస్లో ఉంది కాబట్టి ఆ లెక్కేసుకున్నప్పుడు ఆ అమౌంట్ ఈవిడికి ఎక్కువే. చాలామంది ఏంటంటే తనూజ ఓడిపోయింది కదా, ఆవిడకి డబ్బులు తక్కువ వచ్చినాయి అనుకుంటున్నారు. కానీ కళ్యాణ్ కన్నా ఆవిడకి ఎక్కువ వచ్చినాయి.
ఓకే సార్, వీళ్ళిద్దరి మధ్యలో లవ్ ట్రయాంగిల్ కూడా నడిచింది అని అంటున్నారు, అది ఎంతవరకు నిజం సార్?
బిగ్ బాస్ హౌస్లో అసలు కామన్గా ఉండే పాయింట్ అదే, ఎవరికి లేదని చెప్పుకోవాలి. కాకపోతే హౌస్లో వరకే కంటిన్యూ అయితే పర్లేదు. కొంతమంది బయటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా ట్రాక్లు నడిచిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఊరికే అది అంతా ముందు ఫిక్స్డ్గా అనుకునే అటు షో కాబట్టి, స్క్రిప్టెడ్ కాబట్టి ఈ లవ్ ట్రాక్లన్నీ కూడా స్క్రిప్టెడ్ అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు.
ఓకే
స్క్రిప్టెడ్ కాకపోయినా ట్రాక్లు నడిచే అవకాశాలు కూడా ఉంటాయి. ఇప్పుడు ఏజ్ ప్రకారం చూసుకుంటే తనుజ అతనికన్నా చాలా పెద్దది, 35 ఎంత అంటున్నారు, అతనికి 27 అంటున్నారు. కాబట్టి ఒకవేళ అట్లా అనుకున్నప్పుడు లవ్ ట్రాక్ నడిచిన మాట వాస్తవమే. కానీ అలా అనుకున్నప్పుడు ఈవిడ కొద్దిగా మరి తను గెలిచినా ఈవిడ గెలిచినట్టుగానే ఫీల్ అవుతుందేమో తెలియదు.
ఓకే
ఎందుకంటే ఆవిడ గెలవకపోవడానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు.
ఓకే. తన అసలు యాక్చువల్లీ తనూజాకి బిగ్ బాస్లో మైనస్ పాయింట్స్ ఏంటి, ప్లస్ పాయింట్స్ ఏంటి?
అంటే అనవసరంగా భరణిత వాదనలు దిగడం కానీ, ఊరికి ఎమోషనల్ అవ్వడం కానీ, కొద్దిగా ఇవన్నీ కూడా మైనస్గా చెప్తున్నారు.
ఓకే
ఏదేమైనా తనూజ కూడా మంచి ఫ్యాన్ బేస్ అయితే క్రియేట్ అయింది బిగ్ బాస్ ద్వారా.
ఓకే.
సీరియల్స్ ద్వారా పేరు రావడం వేరైతే, తను కూడా చాలా వరకు గేమ్స్ ఆడటంలో కానీ వాటిలో కూడా అమ్మాయి ధీటుగా, మగవాళ్ళకి ధీటుగా ఎక్కడ తగ్గకుండా పార్టిసిపేట్ చేయడం కానీ ఇవన్నీ కూడా ప్లస్ పాయింట్గా చెప్పొచ్చు. ఏదేమైనా అతను కూడా క్యాబుల్ పర్సన్ కాబట్టి ఒక మాజీ సైనికుడిగా వచ్చి అతను ఇవాళ గెలుచుకోవడం అనేది విశేషంగా చెప్పాల్సి వస్తుంది. అతని కెరీర్ ఎలా ప్లాన్ చేసుకుంటాడు అనేది మనకు తెలియదు. కానీ మొత్తానికైతే వాళ్ళ నాన్నగారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు వాళ్ళ అబ్బాయిని పంపించినందుకు. మరి ఎక్కడో ఈ శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చి అతను కప్పు గెలుచుకున్నాడు.
సో తను మిలిటరీ నుంచి వచ్చారు అని అంటున్నారు కదా సార్. సో మళ్ళీ అంటే దేశభక్తి కోసము, అంటే దేశం కోసము పోరాడే వాళ్ళు ఇలాంటి సీజన్స్లలో బిగ్ బాస్లలో రావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే యాక్చువల్లీ ఈ సీజన్స్ తీయడమే కొంతమంది రాంగ్ అన్న వార్త అయితే వస్తుంది కదా. సో చాలా వరకు కంప్లైంట్స్ కూడా చేశారు. సో అలాంటి మిలిటరీ ఏరియా నుంచి, మిలిటరీ నుంచి ఇక్కడికి రావడం అనేది కరెక్టేనా?
ఇక అది వ్యక్తిగతం. ఇప్పుడు బయటకు వచ్చేసాడు కాబట్టి అతనికి దానికి పరంగా బాండింగ్ ఏం లేదు కదా, అతను ఏమైనా చేసుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు బిగ్ బాస్ విన్నర్ అయ్యాడంటేనే చాలామంది ఆఫర్లు రావచ్చు. ఇప్పుడు తనూజ కూడా సివి సీరియల్ చేస్తుంది, రేపు అతనికి సీరియల్స్ రావచ్చు, సినిమాల్లో అవకాశాలు రావచ్చు. ఆల్రెడీ సినిమాల్లో అవకాశాలు ఉన్న వాళ్ళు హౌస్లోకి వచ్చి వీక్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
సార్ మీరు అన్నట్టు ఇప్పుడు అవకాశాలు రావచ్చు, రాకపోవచ్చు అని అంటున్నారు. కానీ బిగ్ బాస్లోకి వచ్చిన వాళ్ళు కొంతమంది సక్సెస్లో ఉన్నారు కాదన్ను, కానీ చాలా వరకు మైనస్లోకే వెళ్ళిపోయారు. వాళ్ళు సక్సెస్ సాధించినట్టు ఎక్కడ కనిపించట్లేదు. సో దానికి ఏం కారణం అంటారు? అంటే బిగ్ బాస్లోకి రావడమే కారణం అంటారా?
అదొక సెంటిమెంట్గా ప్రచారం చేస్తున్నారు నాకు తెలిసి, అదేం కారణం ఏం కాదు. ఇప్పుడు అట్లా అనుకుంటే శివాజీ మరి దాంట్లో మంచి పేరు తెచ్చుకున్న శివాజీకి ఇప్పుడు మంచి పేరు ఎక్కువ వచ్చింది.
శివాజీ ఆల్రెడీ ఇన్ హీరోగా సైడ్ క్యారెక్టర్గా కూడా చేశారు కదా సార్.
చేశాడు, అదే చెప్పేది. దీంట్లోకి వచ్చిన తర్వాత అసలు డల్ అయిపోయారన్నారు. హరిప్రియ ఉంది అప్పుడు, మరి హరిప్రియ కూడా దీంట్లోకి వచ్చిన తర్వాత విన్ అయిన తర్వాత ఆవిడ డౌన్ అయిపోయింది అనేవాళ్ళు ఉన్నారు. అంటే రన్నర్గా వచ్చినా కానీ ఆవిడ సినిమాల పరంగా చాలా తగ్గిపోయినాయి అని చెప్తారు. అలాగే రాహుల్ సిప్లిగంజ్కి మరి మంచి పేరు వచ్చిందిగా, ఆస్కార్ స్థాయిలో అతనికి పేరు వచ్చిందిగా రాహుల్ చిప్లిగంజ్కి.
ఓకే.
అభిజిత్ కంటే అవకాశాలు రావట్లా, సినిమా అవకాశాలు అభిజిత్కి రావట్లా. అట్లా ఉన్నవాళ్ళు ఉన్నారు, ఇట్లా ఉన్నవాళ్ళు ఉన్నారు. కొంతమందికి వెనకబడిపోయారు. శివబాలాజీకి సినిమాల్లో చిన్న చిన్న క్యారెక్టర్లు వేసుకుంటున్నాడు. హీరోగా చేసిన శివబాలాజీ చిన్న క్యారెక్టర్లకు పరిమితం అయిపోయాడు, అది కూడా ఉంది కదా. కాబట్టి అది సెంటిమెంట్గా ప్రచారం చేస్తున్నారు తప్పితే నేను అనుకోవటం ఈ అవకాశాలు రావటం లేదా అనేది వాళ్ళ వ్యక్తిగత టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు ఈ బిగ్ బాస్లో రియాలిటీ షో అని అంటారు, కానీ నిజంగానే రియాలిటీ షోనా? ఎందుకంటే చాలా వరకు ఎలిమినేట్ అయిన వాళ్ళు బయటికి వచ్చాక దాని మీదనే నెగిటివ్ ట్రోల్స్ చేస్తారు. సో దాన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు అప్పుడు అమ్మ రాజశేఖర్ విషయం తీసుకుందాం. అమ్మ రాజశేఖర్ కానీ లేకపోతే కొంతమంది కానీ బయటకు వచ్చిన తర్వాత రకరకాలుగా మాట్లాడిన వాళ్ళు ఉండరు.
అవును,
ఇప్పుడు ఓడిపోయిన వాళ్ళు ఎవరైనా అదే విధంగా చేస్తారు, నెగిటివ్ ట్రోల్స్ ఎవరైనా చేస్తారు.
నెగిటివ్ ట్రోల్స్.
బయటకు వచ్చిన తర్వాత ఒక సంస్థలో పనిచేసి ఉద్యోగం కోల్పోయి బయటకు వచ్చిన తర్వాత సంస్థ మీద నెగిటివ్గా ప్రచారం చేసేవాళ్ళు ఉంటారు.
ఓకే.
అలాంటిది ఇది కూడా. కాబట్టి బయటకు వచ్చేది ఎందుకు వచ్చాము బయటకంటే ఏదో ఒక కారణం చెప్పాలి కాబట్టి బురద చల్లే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అట్లే అది మామూలుగానే బిగ్ బాస్ అంటేనే స్క్రిప్టెడ్ అండి ఇది. ఆ స్క్రిప్ట్ ప్రకారం జరుగుతుందనే విషయం అందరికీ తెలుసు.
ఓకే.
ఇక్కడ ఏంటంటే ఊరికే పాత్రధారులు మాత్రమే వాళ్ళు, అదొక సినిమా గేమ్ లాగానే ఆడుకోవడం తప్పితే వాళ్ళకున్న పూర్తి స్వేచ్ఛగా జరుగుతుందని అనుకోవటం ఎవరు నమ్మరు కూడా.
ఓకే.
కాబట్టి స్క్రిప్టెడ్ ప్రోగ్రామే. మళ్ళీ ఇక నెక్స్ట్ ఇయర్ ఎట్లా ఉంటుంది, సీజన్ 10 ఉంటుందా లేదా, నాగార్జున హోస్ట్ చేస్తాడా లేదా, ఏదేమైనా ఇక్కడితో ఎండుకాడు పడిపోయింది ఈ సీజన్ 9కి. ఇప్పుడు దువ్వాడ మాధురి, దివ్వెల మాధురి అనాలో దువ్వాడ మాధురి అనాలో తెలియదు కానీ ఆవిడ వచ్చాక కాస్త చాలామంది చూశారు. అంతకుముందు కాస్త డల్ అయిపోయింది అనుకున్న దాన్ని దివ్వెల మాధురి కాస్త లేపింది. అలాగే అప్పుడప్పుడు కొన్ని మరీ అంత బ్యాడ్గా చెప్పుకోవడానికి లేదు ఈ సీజన్ని, కొంతవరకు బాగానే ఉందనిపించింది.
ఓకే.
అటుగా అంతకుముందు ఎపిసోడ్స్ పాటు చూసుకుంటే మాధురి వచ్చిన తర్వాత కొన్ని అలా కొన్ని మంచి హైలైట్ అయిన ఎపిసోడ్స్ అయితే ఉన్నాయి.
అంటే ప్రీవియస్ బిగ్ బాస్తో మీరు చూస్తే ఇది బెటరే. నెగిటివ్ ట్రోల్స్ కూడా వచ్చాయి కదా సార్ దివ్వెల మాధురి వచ్చినప్పుడు?
నెగిటివ్ ట్రోల్స్ వచ్చినాయి.
అంటే నెగిటివ్ ట్రోల్స్ వస్తేనే దానికి బాగా హైప్ వస్తుందని అనుకుంటారా?
ఎంత నెగిటివ్గా ఉన్న వాళ్ళకి అంత పేరు వస్తుందండి.
ఓకే.
ఇప్పుడు సుమన్ శెట్టి ఉన్నాడు. సుమన్ శెట్టి అసలు చాలా సినిమా అవకాశం లేక అతను ఇదైపోయిన అతను ఇప్పుడు వాళ్ళ అబ్బాయితో కూర్చుని, మరి వాళ్ళ అబ్బాయిని సినిమాలో తీసుకొస్తాడో లేదో తెలియదు కానీ మొత్తం పక్కన వాళ్ళ అబ్బాయిని కూర్చుని కూడా మొన్న మీడియా మీట్ లాగా పెట్టుకుని చెప్పడం జరిగింది.
ఓకే.
కాబట్టి కొంతవరకు కొంతమందికి హెల్ప్ అవుతుందని చెప్పొచ్చు. ఇప్పుడు జనం మర్చిపోయిన వాళ్ళని మళ్ళీ బయట తీసుకురావడానికి కూడా ఇది బిగ్ బాస్ 9 అనేది ఉపయోగపడుతుంది.
అవును. ఒకటి హైలైట్ అనుకోవాలి సార్ దాన్ని.
అది.
సో ఇదండి, మరొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.